హాయ్, హలో, నమస్తే, welcome to Swapna's Ira. నేను మీ Swapna. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అండ్ ఫర్దర్ గా నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇంతకు ముందు పోస్ట్ చేసిన వీడియోలో మనం మా శివాని హల్దీ అండ్ పెళ్లి కూతురు ఈవెంట్ అవన్నీ చేసాం కదా, ఇది నెక్స్ట్ వీడియో అనమాట, దానికి కంటిన్యూయేషన్. సో మేము పడుకునేసరికి ఆల్రెడీ 2:30 అరౌండ్ 3 అయిపోయింది. సో అప్పుడు ఒక 1 అవర్ అయినా పడుకుందాము, లేదంటే మార్నింగ్ కొంచెం సిక్నెస్ ఉంటుంది అని చెప్పేసి పడుకున్నాము. అండ్ మేము లేచేసరికి 4 అయిపోయింది. మేము లేచేసరికి అందరూ కూరగాయలు కట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. సో నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను వాళ్ళతో పాటు. ఈ పెళ్లి మా అందరికీ లైఫ్ టైం గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆ రీజన్ అనేది నేను తర్వాత చెప్తాను వీడియో మధ్యలో. అసలు ఎవ్వరు మర్చిపోరు. ఇంతవరకు ఇట్లాంటి పెళ్లి మా ఎంటైర్ కమ్యూనిటీలో అసలు జరిగి ఉండదు, ఈవెన్ జరగదు కూడా. అండ్ 4:30కి అవి వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ మైలపోలు తీస్తున్నారు. మేమైతే మైలపోలు అని అంటాము మా తెలంగాణ సైడ్. సో మీరేమంటారో మీరు కామెంట్ చేయండి. అండ్ మైలపోలు స్టార్ట్ చేశారు. ఆ పక్కన కూర్చోబెట్టడానికి పెళ్ళైన వాళ్ళని అయితే బావ వరుస అయినా అయి ఉండాలి, లేదంటే వదిన వరుస అయినా అయి ఉండాలి. సో అందుకోసమని మా ఆడపడుచుని కూర్చోబెట్టారు. సో నాకు దొరికింది ఛాన్స్ కదా, సో అందుకోసం అని చెప్పేసి నాకు ఇట్లాంటివి నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. సో ఇట్లా మైలపోలు తీసేటప్పుడు ఇట్లా వేయడం నాకు పెద్దగా ఐడియా లేదు. సో ఎట్లా చేస్తారని చెప్పేసి వాళ్ళనే అడిగి చేశానన్నమాట. సో మా ఆడపడుచు జస్ట్ అక్షింతలాగా వేసే అని చెప్తే నేను వదిలిపెడతాను కదా, మళ్ళీ మనకి ఛాన్స్ రాదు కదా అని చెప్పేసి పెళ్లి కూతురికైతే ఎట్లా చేశానో సేమ్ మా ఆడపడుచు కూడా అట్లే చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను ఎప్పుడు ఇట్లాంటివి చేయలేదన్నమాట. సో అదంతా అయిపోయింది. మధ్యలో చాలా మిస్ అయ్యాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో వీడియోస్ అవన్నీ కవర్ చేయలేదు. అండ్ మేము రెడీ అయ్యి అదంతా అయిపోయేసరికి చాలా టైం అయిపోయింది. సో నెక్స్ట్ పెళ్లి టైం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఆ తర్వాతే వీళ్ళు పెళ్లి మండపానికి వచ్చారనమాట. సో పెళ్లి మండపం చాలా చిన్నగా ఉంది. అయితే మేమందరం ముందే ప్లాన్ చేసుకున్నాము, అక్కడే కూర్చుందాం అని అనుకున్నాం, కానీ మండపం పైన కూర్చుందాం అనుకున్నాం, బట్ స్పేస్ అంతగా లేదు, చిన్న మండపము. సో అందరం అందుకే కింద సెటిల్ అయ్యామన్నమాట. మా వదినలు, అక్కలు, కజిన్లు మేమందరము అక్కడ కిందే కూర్చున్నాము. సో బాగా ఎంజాయ్ చేసాము పెళ్లిలో. అండ్ తాళి కట్టేటప్పుడు తను చాలా ఏడ్చిందనమాట. సో ఎందుకంటే తను ఫైట్ చేసి మరీ పెళ్లి చేసుకుంది. అంటే ఆల్మోస్ట్ ఇంట్లో మేము అందరూ, ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకోలేదు ఫస్ట్. సో తర్వాత తను ఫైట్ చేసి ఒప్పించుకుంది. అందుకే తను అసలు మర్చిపోలేదు ఈ మూమెంట్ ని.
ఇంత తొందరగా వాళ్ళు యాక్సెప్ట్ చేసి పెళ్లి చేస్తారని అయితే ఎవరు అనుకోలేదు, బట్ జరిగింది. అందరూ హ్యాపీ. ఫ్యూచర్ లో కూడా వాళ్ళు అందరు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పెళ్లిలో అసలు చాలా మూమెంట్స్ నేను వీడియో తీయలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు అండ్ నా ఫోన్లో కూడా ఛార్జింగ్ లేకుండే. పెళ్లి హడావిడి ఎట్లా ఉంటుందో మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, సో అందుకే వీడియోస్ తీయలేదు. ఇది పెళ్లి తతంగం అదంతా అయిపోయిన తర్వాత మంగళహారతి ఉంటుంది కదా, ఆ టైంలో మా పెద్దమ్మ పాట పాడింది. పెద్దమ్మ మీన్స్ పెళ్లి కూతురు వల్ల అమ్మ పాట పాడింది. ఆ పాటని నేను షార్ట్ లో పెడతాను, అందరు వినండి. అండ్ ఈ పెళ్లి మా అందరికీ ఎందుకు మెమొరబుల్, ఎందుకు అసలు మా కమ్యూనిటీలో ఎందుకు ఇంతవరకు ఇట్లాంటి పెళ్లి జరగలేదు అన్నానంటే, యాక్చువల్లీ ఇది కంప్లీట్ వెజిటేరియన్ పెళ్లి అనమాట. మాకేంటంటే మా కుటుంబ వాళ్ళలో కంపల్సరీ నాన్ వెజ్ ఉండాల్సిందే, మటన్ చికెన్ లేకుండా అసలు పెళ్లిళ్ళు చేయనే చేయరు. పప్పన్నం పెడితే అసలు పెళ్లికి ఎవరు రారు. అట్లాంటిది మా పెద్దమ్మ ఫైట్ చేసి మరీ పెట్టిందనమాట. అంటే తను రామభక్తురాలు. సో నేను పెళ్లి చేసిస్తే కంపల్సరీ వెజ్ మాత్రమే పెడతాను, అట్లయితేనే నేను పెళ్లి చేస్తా, లేదంటే లేదు అని చెప్పేసి కూర్చుందనమాట. సో పర్లేదు అని చెప్పేసి అందరు అబ్బాయి వాళ్ళైతే యాక్సెప్ట్ చేసిర్రు. సో మొత్తానికైతే వెజ్ మాత్రమే పెట్టిందనమాట మా పెద్దమ్మ. మన తెలంగాణలో మటన్ చికెన్ లేకుండా అసలు పెళ్ళిళ్ళు చేయరు, ఎక్సెప్ట్ వైశ్యాస్ అండ్ హౌస్లలో ఉంటారు కదా, వాళ్ళు మాత్రం పెళ్లికి మటుకు పప్పన్నం పెట్టి నెక్స్ట్ రిసెప్షన్ గ్రాండ్ గా చేసుకుంటారు మటన్ చికెన్ పెట్టుకొని. సో తెలంగాణలో మటన్ చికెన్ లేకుండా పెళ్లిళ్ళు చేయరు. మీ ఇన్ కేస్ మీరు ఎవరైనా అట్లాంటి పెళ్లిళ్ళు అటెండ్ అయి ఉంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్ లో. అండ్ పెళ్లి తతంగం అదంతా అయిపోయిన తర్వాత అప్పగింతలు వచ్చేసాయి. అప్పగింతల టైంలో ఆల్మోస్ట్ అందరం బర్స్ట్ అయిపోయాము, అందరు ఎమోషనల్ అయిపోయారు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ లో జరిగిపోతుంది కదా. ఎందుకంటే పెళ్లి వరకు ఒక లెక్క, పెళ్లి తర్వాత ఒక లెక్క. అంటే పెళ్లి తర్వాత మనమే ఆ ఇంటికి చుట్టం అయిపోతాం, వాళ్ళు పిలిస్తేనే వెళ్తాము, అత్తమ్మ వాళ్ళ పర్మిషన్ అడిగి వెళ్ళాలి. ఏ ఈవెంట్ అయినా అట్లే ఉంటుంది కదా, అంత ఉంటుంది ఫ్రీడమ్. బట్ ఏంటంటే ఇన్ని రోజులు మనం కంప్లీట్ గా అక్కడే ఉంటాము, బట్ పెళ్ళైన తర్వాత ఇంకో ఇంటి నుంచి మళ్ళీ మనం మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా. సో ఇది డైజెషన్ చేసుకోవడానికి చాలా కష్టము, బట్ ప్రతి ఒక్కరికి లైఫ్ లో ఇట్లాంటివి జరుగుతుంది. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఆ ఎమోషన్ అంతా పక్కన పెట్టేసి భరత్ లో హ్యాపీగా అందరం ఎంజాయ్ చేసాము. మామయ్యలు, పిన్నిలు, బాబాయిలు, అక్కలు, చెల్లెలు అందరం బాగా ఎంజాయ్ చేసాము. అందరం హ్యాపీగా డ్యాన్స్ చేసాం అనమాట. అయిపోయింది. ఇంకా నైట్ అరౌండ్ 12, 12:30 ఆ టైంకి వాళ్ళని పంపించేసి అందరం రెస్ట్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే రిసెప్షన్ ఉండింది. సో రిసెప్షన్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి మేమైతే బాగా ఎంజాయ్ చేసాము పెళ్లిలో. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ అట్లా పెట్టండి. నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి. And thank you for watching. Thank you once again. And do subscribe to Swapna's Ira and bell icon మాత్రం క్లిక్ చేయండి. అండ్ ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. Thank you for watching and thank you.